పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం నిజామాబాద్ రూరల్ కామారెడ్డి సంయుక్త జిల్లా కమిటీ ఆధ్వర్యంలో యూరియా కొరతను వెంటనే పరిష్కరించాలని, అట్లాగే అధిక వర్షాల్లో నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం చెల్లించాలని, ఆర్ఎంపీ పిఎంపీలకు ఇచ్చే రిఫరల్ రద్దు చేసే అంశంపైన లేదా కఠినమైన చర్యలు తీసుకునే అంశంపై విడుదల చేసిన సర్క్యులర్ అమలు చేయడానికి ఒక నిఘా కమిటీ ఏర్పాటు చేయడానికి ఈరోజు మా ప్రతినిధి బృందం కలెక్టర్ గారిని కలిసి ఇవాళ మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ సాగు పెరిగింది. సాగు పెరిగిన అంశాన్ని దృష్టిలో తీసుకోకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ లేదని, ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్నే మేము వేధిస్తున్నామని సంబరపడుతుంది తప్ప రైతాంగం నష్టపోతున్న విషయాన్ని పక్కకు నెట్టేసిందనే విషయం గుర్తు చేస్తూ అవసరమైనంత యూరియాను సప్లై చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండో విషయం, ఏదైతే లక్షలాది ఎకరాల పంట నష్టపోయింది, ప్రాణ నష్టం జరిగింది, ఆ ఆస్తి నష్టం జరిగింది, ఇప్పటికీ అంచనా వేయకపోవడం సిగ్గు చేటని చెప్పేసి గౌరవనీయుల కలెక్టర్ గారికి దృష్టి తీసుకొస్తా ఉన్నాం. వెంటనే అంచనా వేసి నష్టపరిహారం చెల్లించాలని, పంటల బీమా పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. పదిహేడవ తేదీన ఏదైతే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిఎంఎన్హెచ్ఓ గారు ఆర్ఎంపీ పిఎంపీలకు ఇచ్చే రిఫరల్ని అరికట్టడానికి విడుదల చేసిన సర్క్యులర్ని అమలు జరగాలంటే ఇవాళ ఖచ్చితంగా నిఘా కమిటీ ఒకటి ఏర్పాటు చేయాలి. ప్రైవేట్ హాస్పిటల్ ఇవాళ పెద్ద వ్యాపారంగా నిండా ముంచుతున్నాయని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. గౌరవనీయ కలెక్టర్ గారికి ఇలా మా ప్రతినిధి బృందం కలిసి మెమోరాండం ఇవ్వబోతా ఉంది.